ఆపద్దినమందు ఆశ్రయంగా ఉన్న దేవాది దేవునికి స్తోత్రములు. మరి కీర్తనకారుడు అంటున్నాడు కదా, 59వ కీర్తన 16, 17లో మరి ఈ విధంగా అంటున్నాడు. మరి ఆయన అంట, మరి దేవాది దేవుడు అనంట ఆయనకు ఎత్తైన కోటగా, ఆశ్రయముగా, బలముగా, మరి ఆయన ఆపద్దినమందు మరి కీర్తనకారునికి ఉన్నాడంట. మరి మనకి ఎవరున్నారు ఆశ్రయముగా, బలముగా, మరి ఎత్తైన కోటగా మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాము అని మనం క్వశ్చన్ వేసుకోవాలి. మనం దేవుణ్ణి ఆశ్రయించాలి. 16వ వచనం, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. బలమును గూర్చి మనం ఆయన యొక్క బలమును గూర్చి కీర్తించాలి. ఎందుకనంటే మన ఆపద్దినమున ఆయన ఎత్తైన కోటగా, ఆశ్రయముగా మనకున్నాడు. ఆయన బలమును గూర్చి మనము కీర్తించు వారమై ఉండాలి. అంతేకాదు, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదని అంటున్నాడు కీర్తనకారుడు. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవునిగాను ఉన్నాడు. నా బలమా నిన్నే కీర్తించెదను. నా బలమా అంటే ఆయన బలం అంటే మన బలం ఎవరు? దేవాది దేవుడే. మనము నీవు సిక్కై ఉండొచ్చు, లేదా ఇంకేదైనా మానసికంగా నువ్వు బలహీనంగా ఉండొచ్చు, ఆర్థికంగా బలహీనంగా ఉండొచ్చు. ప్రతి బలము ఆయనే, దేవుడే మనకు ప్రతి బలము ఆయనే. నా బలమా నిన్నే కీర్తించెదను అని దేవుణ్ణి మనము కీర్తించాలి. 61వ దావీదు కీర్తన మనము చూచినట్లయితే మరి 2వ వచనం నుంచి, నా ప్రాణము తల్లడిల్లగా భూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను. ఆపద్దినంలో మన ప్రాణం ఎట్లుంటుందండి? మన ప్రాణం తల్లడిల్లిపోతుంది కదా. అయితే తల్లడిల్లగా మనం ఏం చేయాలా? భూదిగంతం నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను అని దావీదు అంటున్నాడు. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అంటున్నాడు. దేవా, నేను పడిపోయి ఉన్నా, నేను భూదిగంతంలో నుండి నీకు నేను తల్లడిల్లి నా ప్రాణము తల్లడిల్లుచుందయ్యా, నన్ను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని దావీదు వలె మనం ప్రార్థన చేయాలి. నీవు నాకు ఆశ్రయముగా నుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగా నుంటివి. మరి శత్రువులు ఎవరైనా నీకుంటే ఆయన బలము, నా బలమా అన్నాడు కదా, ఆయన బలమైన కోటగా మనకుంటాడు. యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించెదనని ఆయన నిర్ణయించుకుంటున్నాడు దావీదు. యుగ యుగములు దేవుని గుడారంలోనే మనం నివసించాల. దేవుని గుడారం నుంచి మనం బయటికి వెళ్ళొద్దు. అంటే మనము లోకానికి ప్రత్యేకమైన జీవితాన్ని మనము జీవించు వారమై ఉండాలి. ఆయన గుడారంలో మనం నివసించు వారమై ఉండాలి. నీ రెక్కల చాటున దాగుకొందును. మనము ఎవరి చాటుకో వెళ్ళడం కాదు, దేవుని యొక్క రెక్కల చాటున మనం ఆపద్దినమున దాగుకొని ఉండాలి. దేవా, నీవు నా మ్రొక్కుబడులను అంగీకరించి ఉన్నావు. దేవుడు మన మ్రొక్కుబడులు అంగీకరించులాగున మనము అటువంటి ప్రార్థన చేయువారముగా ఉండాలి. నీకెవరి మీదన్నా ఏదన్నా ద్వేషం అంటే వారిని క్షమించువారముగా, ఇతరులను ప్రేమించువారముగా ఉండిన యెడల మన మ్రొక్కుబడులను మన దేవుడు అంగీకరిస్తాడు. నీ నామమునందు భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. స్వాస్థ్యము నీవు నాకు అనుగ్రహించి ఉన్నావు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన మనకి స్వాస్థ్యం అనుగ్రహిస్తాడు. మనకి కావలసినదంతయు ఆయన ఇస్తాడు. రాజునకు దీర్ఘాయువు కలుగ చేయుదువుగాక. నీ బలహీనతలో నీవు అనుకుంటున్నావో, నేను మరణ పలక మీదకు వచ్చేసిన, పడక మీదకి నాకు ఇంకా స్వస్థత లేదు, నేను ఇంకా బ్రతకను అని నీవు అనుకుంటున్నావా? నా బలము అని అంటున్న దావీదును జ్ఞాపకం చేసుకో. నీ బలము దావీదుని జ్ఞాపకం చేసుకో. నీ బలము దేవుడు, ఎవరో కాదు. దేవుడు బలమిచ్చి నిన్ను లేపుతాడు, శక్తిని ఇస్తాడు. మరి దావీదు ఏ విధంగా ప్రార్థన చేసినాడో ఆ విధంగా నా బలమా నిన్నే కీర్తించెదనని నువ్వు కూడా ప్రార్థించినప్పుడు, నన్ను బలపరచువాని అందే నేను సమస్తము చేయగలనని నువ్వు ప్రార్థించినప్పుడు దీర్ఘాయువు కలుగజేయుదుగాక. దేవుడే దీర్ఘాయువు కలుగజేసి అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. మరి ఆయన సంవత్సరములు తరతరాలు గడిచినట్లు ఆయనకు దీర్ఘాయువు ఇస్తాడు. దేవుని సన్నిధిని అతడు నిరంతరము నిల్చునుగాక. అంతేకాదు, దేవుని ఆ తరములు నీకు దీర్ఘాయువు ఇచ్చినప్పుడు నువ్వు అటు ఇటు తొలగకుండా దేవుని సన్నిధిలో మరి నిరంతరము నివసించువాడుగా, దేవుని సేవ చేయువాడుగా, దేవునికి ఒక గొప్ప వెపన్గా నువ్వు ఉండాలి. అతన్ని కాపాడుటకై కృపా సత్యములను నియమించును. కృపయు సత్యము. కృప అంటే నీవు యోగ్యత లేనటువంటి వాటికి దేవుడు నీకు కృపనిస్తాడు. నీవు చేయలేనటువంటి వాటిని దేవుడు చేస్తాడు. అంటే నీకు యోగ్యత లేని దానిని నీకు ఇయ్యగల శక్తి దేవునికి ఉంది. అదే కృప. సత్యము అంటే ఏంటి? దేవుడు నేనే మార్గము సత్యము అన్నాడు. సత్యము ఏమై ఉన్నది? దేవుని వాక్యము సత్యము, అది నిత్యము నిలచును. ఆ సత్యములను నియమించుము. అంటే తరతరములు ఆయన సన్నిధిలో ఉండటానికి ఆయన కృప, ఆయన కృప ఉండాలి మనం ఆ సన్నిధిలో నిలవటానికి. ఆయన కృప కొరకు మనం ప్రార్థించాలి. ఆయన కృప కొరకు మనం కనిపెట్టాలి. ఆయన సత్యంలో మనం నిలబడాలి. అంటే ఆయన వాక్యంలో నిలబడాలి. మనము ఆ సత్యంలో నిలబడి జీవంలోనికి ఉండాలి. ఆ దినదినము నా మ్రొక్కుబడులను నేను చెల్లించినట్లు నీ నామమును నిత్యము కీర్తించెదను. దినదినము మనము దేవుని సన్నిధిలో మరి ఆయన మ్రొక్కుబడులు చెల్లించు వారమై ఉండాలి. మ్రొక్కుబడులు అంటే ఏంటి? దేవుని సన్నిధిలో నువ్వేమి ఒప్పుకున్నావో, నేను దినము ప్రార్థన చేస్తా అని ఒప్పుకున్నావా? నేను ప్రతిరోజు బైబిల్ చదువుతా అని ఒప్పుకొని మర్చిపోయినావా? నేను ఇన్ని గంటలు ప్రార్థన చేస్తానని నువ్వు మొక్కుబడి చేసి మర్చిపోయినావా? అవన్నీ జ్ఞాపకము చేసుకొని నీ నామమును నిత్యము కీర్తించెద. ఆయన నామముని నిత్యము మనం కీర్తించు వారమై ఉన్నాం. మన మొక్కుబళ్ళు ఏంటియో మరి అవన్నీ కూడా దేవుని సన్నిధిలో మనం దావీదు ఏ విధంగా అయితే ఒప్పుకుంటున్నాడో ఆ విధంగా మనం ఒప్పుకునేలా మన ఆపద్దినమందు దేవుడు మనకు ఆశ్రయముగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మనము ఏదైతే ఒప్పుకున్నామో, ప్రార్థన 1 గంట చేస్తా అని ఒప్పుకున్నావా? జ్ఞాపకం చేసుకో. బైబిల్ చదువుతా ఇన్ని అధ్యాయాలు అని ఒప్పుకున్నావా? అది జ్ఞాపకం చేసుకో. మరి నీ మొక్కుబళ్ళు ఏమై ఉన్నాయో మరి నీవే జ్ఞాపకం చేసుకొని దేవుని సన్నిధిలో దినదినము మనము ఆయన యొక్క మొక్కుబళ్ళను చెల్లించు వారమై ఉన్నాము. దేవునికి స్తోత్రం. దేవుణ్ణి ఆశ్రయముగా చేసుకుందాం. దేవుడు మనకు ఎత్తైన కోటగా ఉంటాడు. మనకు మన బలమంతయు ఆయనై ఉన్నాడు. ఆయనను కీర్తించుదము, ఆయనను ఘనపరచెదము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.